సర్కార్ కొలువు కొడితేనే కష్టాలు తీరుతాయని ప్రిపరేషన్ మొదలు పెట్టాడా యువకుడు. మధ్యలోనే తల్లిదండ్రులు పెళ్లి చేశారు. బరువు, బాధ్యతలకు తోడు ఆర్థిక ఇబ్బందులు అతడిని చుట్టుముట్టాయి. పరిస్థితిని గట్టెక్కించేందుకు పుస్తకాలతో కుస్తీ పట్టాడు. పండుగలు, పబ్బాలు లేకుండా మూడేళ్లు రోజుకు పద్నాలుగు గంటలు చదివాడు. Group one, two, three, four ఉద్యోగాలు సాధించాడు. క్రమశిక్షణే విజయానికి సోపానమంటోన్న సతీష్తో ఈటీవీ చిట్చాట్.
ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన గ్రూప్ వన్ ఫలితాల్లో మంచి మార్కులు సాధించి గ్రూప్ వన్ అధికారిక నియామకం కావడంతో పాటు మరో మూడు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి పలువురు యువతకు ఆదర్శంగా నిలుస్తున్నాడు సూర్యాపేట జిల్లా సిరికొండ గ్రామానికి చెందిన సతీష్. మనతో పాటు సతీష్ ఉన్నాడు. చెప్పండి, మీరు నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. మీరు ఎలా ప్రిపేర్ అయ్యేవాళ్ళు, ఎలా సన్నద్ధమైతే ఈ నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చినాయి? ఇప్పుడు గ్రూప్ వన్ ఫలితాల్లో మీరు దేనికి ఎంపికయ్యారు?
ప్రస్తుతం గ్రూప్ వన్ ఫలితాల్లో ఎంపీడీఓగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. గ్రూప్ టూలో వచ్చేసి ఎక్స్ఐఎస్ఐగా సెలెక్ట్ అవ్వడం జరిగింది. Group three one is to three లిస్ట్లో ఉన్నాను. గ్రూప్ ఫోర్ ప్రజెంట్ గ్రూప్ ఫోర్లో మున్సిపల్ మున్సిపాలిటీలో ఉద్యోగం చేస్తున్నా వార్డ్ ఆఫీసర్గా.
నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. దీని వెనుక మా తల్లిదండ్రుల యొక్క కష్టం కూడా ఉంది. దానికి తోడు నా శ్రమ, పట్టుదల ఇవన్నీ తోడై ఈరోజు నేను నాలుగు ఉద్యోగాలు సాధించగలిగాను.
మీ కుటుంబ నేపథ్యం ఏంటి? మీ అమ్మ నాన్నగారు ఏం చేస్తుంటారు? మీ మీ గ్రామం, మీ నేపథ్యం ఏంటి?
మాది సూర్యాపేట జిల్లా వచ్చేసి మోతే మండలం సిరికొండ గ్రామం. మా నాన్న పేరు గునగంటి ఉప్పయ్య, మా అమ్మ పేరు గునగంటి ఉప్పమ్మ. వ్యవసాయం చేస్తూ గీత కార్మికుడిగా పనిచేసేవాడు. అమ్మ వ్యవసాయ కూలికి వెళ్ళేది. వాళ్ళు కష్టపడి నన్ను మా అన్నని, మా అన్న పేరు గునగంటి లక్ష్మణ్, ఆయన నన్ను చదివించారు. చదివించిన తర్వాత నేను బీటెక్ కంప్లీట్ చేసిన. బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగం సాధించాలన్న నా పట్టుదలకి మా పేరెంట్స్ యొక్క తోడ్పాటు వల్ల ఈరోజు నేను ఉద్యోగాలు సాధించగలిగాను.
అంటే మీరు బీటెక్ పూర్తి చేశారు, మంచి సాఫ్ట్వేర్ రంగంలో కూడా రాణించారు. టూ ఇయర్స్ పాటు సాఫ్ట్వేర్ ఉద్యోగం కూడా చేశారు. మళ్ళీ సాఫ్ట్వేర్ ఉద్యోగం కాదని చెప్పి మళ్ళీ ఇటు ప్రభుత్వ ఉద్యోగం వైపు మళ్ళారు. ఎందుకు, కారణాలు ఏంటి?
నేను టూ థౌజండ్ లెవెన్ టెన్లో నాది బీటెక్ కంప్లీట్ అయింది. బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత లెవెన్ ట్వెల్వ్ ఆ పీరియడ్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసిన. ఉద్యోగం చేస్తున్నప్పుడే నాకు కొంచెం అసంతృప్తి అనిపించేది. చేస్తున్న జాబ్కి, మనం వచ్చిన బ్యాక్గ్రౌండ్కి ఏదైనా చేయాలన్న ఒక ఇది ఉండేది. దానికి తోడు నేను డొమైన్ చేంజ్ అయినప్పుడు కొంచెం ఇబ్బంది ఇబ్బంది ఎదుర్కోవాల్సి వచ్చింది. ఆ ఇబ్బందులు ఎదుర్కొన్న క్రమంలో ఇది మనకు కరెక్ట్ కాదు అనుకుంటున్న సందర్భంలో మా అన్న వచ్చేసి, నువ్వు ప్రభుత్వ సర్వీస్ చేస్తేనే బాగుంటుంది, నీ దగ్గర టాలెంట్ ఉంది అని చెప్పి ఆయన నన్ను ఎన్నో రకాలుగా ప్రోత్సహించడం వల్ల నేను ఇంకా వదిలేసి వచ్చేసిన. వచ్చి కాంపిటేటివ్ ఫీల్డ్కి రావడం జరిగింది. కాంపిటేటివ్ ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఇంకా పేరెంట్స్ వల్ల సపోర్ట్ వల్ల సిక్స్ టూ థౌజండ్ ఎయిటీన్లో నేను ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన. టూ థౌజండ్ ఎయిటీన్లో ఫస్ట్ నేను గ్రూప్ టూ కోసం అని చెప్పి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన. కానీ ఆ తర్వాత నోటిఫికేషన్ లేకపోవడం, రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్స్ వస్తున్న తరుణంలో ఇంకా నేను ప్రిపరేషన్ సీరియస్గా స్టార్ట్ చేసి two and half years almost all three years చదవడం జరిగింది.
మధ్య మధ్యలో మీకు చాలా అవాంతరాలు వచ్చాయి. Marriage అయిందన్నారు, తర్వాత ఆరేళ్ల పాటు మీ ప్రిపరేషన్ పాటు సమయం కేటాయించారు. మీ ఫ్రెండ్స్ ఎలా ప్రోత్సహించేవాళ్ళు? తర్వాత గ్రామంలో మీకు ఎలాంటి విమర్శలు ఎదురైనాయి? తర్వాత మీ కుటుంబ సభ్యుల నుంచి ఎలాంటి ప్రోత్సాహం ఉండేది? అప్పుడు మీరు ఎలా ఫేస్ చేశారు వాటిని?
మొదటి నుంచి కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ ఉన్న ఫ్యామిలీ మాది. మా పేరెంట్స్ వాళ్ళు కష్టపడుతూ కష్టపడుతూ మమ్మల్ని చదివించారు, నన్నైనా సరే మా నాన్నైనా సరే. సో ఈ కష్టాలు పోవాలి అంటే ఖచ్చితంగా నేను ఉన్నత స్థానంలో ఉండాలి. ఉన్నత స్థానంలో ఉండి మా ఇంటి దగ్గర ఉన్న ఆర్థిక సమస్యలన్నిటికీ పరిష్కారం చూపెట్టాలనేది ఎప్పుడు నా మైండ్లో ఉంటూ ఉండేది. అదే దిశగా నా ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన ప్రిపరేషన్ స్టా చేస్తున్నప్పుడు కూడా చాలాసార్లు ఆర్థికంగా ఇబ్బందులు వచ్చాయి. ఆర్థికంగా ఇబ్బందులు వచ్చిన సందర్భాల్లో ఇంటికి ఫోన్ చేసి డబ్బులు అడిగి వాళ్ళు వాళ్ళు అడ్జస్ట్ చేసి చేయలేక, ఆ క్రమంలో నాకు కొంతమంది స్నేహితులు, నా జాబ్ చేస్తున్న ఫ్రెండ్స్ కొంతమంది సహకారంతో, కొన్నిసార్లు బుక్స్ లేకపోతే నాకు తెలిసిన వాళ్ళ దగ్గర బుక్స్ తీసుకొని చదువుకోవడం కానీ, అట్లా ఇటువంటివన్నీ చూస్తున్నప్పుడు దానికి తోడు పక్కన ఎగ్జామ్స్ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్స్ పెడుతున్న టైంలో ఇదంతా నాకు నైట్ పడుకునే ముందు సరిగా నిద్ర రాక చాలా ప్రెషర్గా ఫీల్ అయ్యేవాడిని. కానీ మిగతా నా పక్కన వేరే వాళ్ళని చూసుకుంటే వాళ్ళంతా ఆర్థికంగా బలంగా ఉండి వాళ్ళకి ఇంకెన్ని సంవత్సరాలైనా ఏం కాదు అన్నట్లు వాళ్ళు ఉండేది. కానీ నా పరిస్థితి వేరే రకంగా ఉండేది. ఖచ్చితంగా ఇప్పుడు నేను జాబ్ కొట్టాలి, దానికి తోడు నాకు వివాహం జరగడం, ఇంటి దగ్గర నుంచి కొంత అంటే పెళ్లి చేసుకున్న దగ్గర నుంచి కొంచెం ఇబ్బందిగా అనిపించిన క్రమంలో ఇంకా నాకు జాబ్ కొడితే తప్ప ఇప్పుడు నేను మళ్ళీ వెనక్కి వెళ్తే సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్తే మళ్ళీ నేను మొదటి నుంచి స్టార్ట్ చేయాలి, నా లైఫ్ నాకు అనుకున్నట్లు ఉండదు. ఇంకా నేను ఏం చేసినా ఇక్కడే గ్రూప్స్తోనే తేల్చుకోవాలి. గ్రూప్ వన్ గ్రూప్ టూ కొడితేనే ఒక ఆఫీసర్గా నేను నిలదొక్కుకోగలను, ఇంకా అది తప్ప నాకు వేరే ఆప్షన్ ఏం లేదు. అలా ఇవన్నీ అనుకుంటున్న టైంలో ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేకపోతే ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అవ్వడం కావచ్చు, క్యాన్సిల్ అవ్వడం కావచ్చు, ఇవన్నీ చూస్తున్నప్పుడు కొన్నిసార్లు నాకు నేను చాలా ప్రెషర్ ఫీల్ అయ్యేవాడిని.
కొత్తగా ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు కావచ్చు, తర్వాత యువత ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం కోసం లక్ష్యంగా వెళ్ళే వారికి ఎలాంటి సూచనలు ఇస్తారు? ఎలా ప్రిపేర్ అయితే ఈ ప్రభుత్వ ఉద్యోగం సాధించవచ్చు మనం?
మీరు ఒకసారి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన అంటే మీలో సిన్సియారిటీ, సీరియస్నెస్ ఇవి ఖచ్చితంగా ఉండాల్సింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్యాటర్న్కి, ప్రజెంట్ జరుగుతున్న నోటిఫికేషన్స్కి ఖచ్చితంగా సీరియస్గా ఉంటేనే కాంపిటేటివ్ ఫీల్డ్కి రండి. కనీసం రెండు సంవత్సరాలు సమయం కేటాయిస్తా, ఆర్థికంగా, ఫ్యామిలీ సపోర్ట్ అన్ని రకాలుగా ఓకే అనుకుంటేనే రండి. లేదంటే వచ్చి వన్ ఇయర్లో సిక్స్ మంత్స్ కోచింగ్ తీసుకొని సిక్స్ మంత్స్ చదివేసి ఇంకా వెళ్ళిపోయి టైం వేస్ట్ చేసుకోకండి. మీకు ఓకే అనుకుంటే రండి, చదవండి, సాధించండి.
అంటే ఇంకా భవిష్యత్తులో మీ ప్రణాళికలు ఏమున్నాయి? ఇంకా వేరే ఏమైనా ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారా? ఇంకా మీ లక్ష్యం ఏంటి?
నా లక్ష్యం ప్రస్తుతానికి వచ్చిన ఎంపీడీఓతో నేను సేవ ఒక మండలం పరిధిలోనే చేయగలను. కానీ నా ఆశ ఏంటంటే గ్రూప్ వన్లో మంచి స్థాయి ఉద్యోగం కొట్టి మంచి అధికారిగా ఉండి, నేను రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన కాబట్టి రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా చాలామంది ఇది పల్లెటూరు నుంచి వచ్చే వాళ్ళకి చాలా విషయాలు తెలియదు. వాళ్ళకు నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్న ప్రాబ్లమ్స్, నేను పల్లెటూరు నుంచి వచ్చిన కాబట్టి ఏముంటుంది ఎలా ఉంటుంది అని నాకు ఒక ఐడియా ఉంది. సో వాళ్ళకి అటువంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక అధికారిగా నేనేం చేయగలను వాళ్ళకి, అది చేసే ఉద్యోగంలో ఉండాలని నేను కోరుకుంటున్నాను.
ఇది మొత్తంగా కూడా పట్టుదల, సాధించాలనే తపన, కృషి ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పేసి సతీష్ నిరూపిస్తున్నాడు. రానున్న రోజుల్లో డిప్యూటీ కలెక్టర్గా కావడమే తన లక్ష్యం అని చెప్పి సతీష్ చెప్తున్నాడు. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV న్యూస్, సిరికొండ.